2022 అప్పటి వైసీపీ పాలనలో అడుగడుగున ఆంక్షలు, ఎక్కడికక్కడ నిర్బంధాలు. అయినా ఆ ఏడాది ఒంగోలులో జరిగిన మహానాడు టీడీపీలో సరికొత్త జోష్ నింపింది. అప్పుడు విపక్షంలో ఉన్న టీడీపీకి అధికార పీఠం ఎక్కేందుకు మార్గం వేసింది. నాటి అనుభవాలు నేటి మహానాడును ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వహించేందుకు తోడ్పాటు ఇచ్చిందంటున్న ప్రకాశం జిల్లా నేతలతో ETV ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
5 ఏళ్ల ప్రతిపక్ష పాలనలో తెలుగుదేశం మహానాడు అంటే అందరికీ గుర్తొచ్చేది ఒంగోలు మహానాడే. ఏదైతే ఒంగోలులో ఘనంగా నిర్వహించిన మహానాడు పార్టీకి ఒక ఊపు వచ్చిందని చెప్పి చెప్తున్నారు. మరి ఒంగోలు మహానాడుతో పోలిస్తే ఈ కడప మహానాడు ఎలా ఉంది ఏంటి అన్నది ప్రకాశం జిల్లా నేతలు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అప్పుడు అపోజిషన్ ఉన్నప్పుడు ఒంగోలు మహానాడు చాలా పెద్ద ఎత్తున ప్రజల ఆదరణతోటి ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే కట్టలు తెంచుకొని ప్రజలంతా కూడా వచ్చారు. ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కష్టపడి ఏ కార్యకర్త అయితే పనిచేసి కష్టపడి తెచ్చుకున్నారో ఇవాళ ఆ మహానాడు, మొదటి మహానాడు జరుపుకుంటున్నాము. పొద్దు నుంచి చూస్తూ ఉన్నాం, నిన్న మొన్న చూసాం, ప్రతినిధుల సభలు పెట్టుకున్నాం. 20,000 మంది రావాల్సిన ప్రతినిధుల సభకి 60,000 మంది పైన వచ్చి అప్పుడప్పుడు భోజనాలు కూడా ఇంకా పెంచుకొని చేసుకొని జనానికి అందించాల్సి వచ్చింది, మంచినీళ్ళు కానీ అవన్నీ కూడా. ఇవాళ దాదాపు 6,000 7,000 బస్సుల్లో నలుమూల రాష్ట్ర నలుమూల నుంచి కూడా కార్యకర్తలు కానీ లేకపోతే నాయకులు కానీ ప్రతినిధులు కానీ అందరూ కూడా బయలుదేరి వచ్చారు. 3 రోజుల నుంచి ఇక్కడ పండగ వాతావరణంతో అంగరంగ వైభవంగా బ్రహ్మాండ కార్యకర్తలు అందరూ వచ్చి వాళ్ళ స్ఫూర్తి నింపుకొని ఇక్కడికి రావడం జరిగిందనమాట. కడప గడ్డమేనా ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఇవాళ ప్రభుత్వం వచ్చిన అధికారంకి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేస్తున్నాము. తెలుగుదేశం పార్టీ మహానాడును చూసి కొంతమంది ఓరవలేని పనికిమాలిన వాళ్ళందరూ కూడా ఏది పడితే అది విమర్శలు చేయటం, వాళ్ళకి టీవీలు పేపర్లు ఉన్నాయని పనికిమాలిన రాతలని రాయటం, వాళ్ళ సిగ్గు చేయటం. మొన్న కూడా ఇట్లానే రాసి మోసం చేసి అన్నీ మోసం చేసి లాస్ట్కు 11 సీట్లు పరిమితం అయ్యారు. ఇదే తప్పుడు విధానాలతో కనుక ముందుకెళ్తే వాళ్ళు ఈసారి ఆ 11 సీట్లు కూడా రావని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
సాంబశివరావు గారు, మీరు చెప్పండి, ఏదైతే గత ఏడాది మీకు 164 సీట్లు సాధించినా సరే విజయోత్సవ సభ అనేది ఘనంగా నిర్వహించుకోలేకపోయారు. దీన్ని విజయోత్సవ సభగా చూడాలా, లేకపోతే ఏడాది పరిపాలన పూర్తయిన సందర్భంగా అమలు చేసిన పథకాలు వాటికి సంబంధించిన విజయాలుగా చూడాలా?
వాస్తవంగా ఏంటంటే ఇది ఒక బాధ్యత కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కూడా మహానాడు సందర్భంగా ఒక 3 రోజుల పాటు కంటిన్యూస్గా పార్టీ విధి విధానాల మీద, పార్టీ పాలసీల మీద, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల మీద, వీటన్నిటి మీద చర్చల్లో పాల్గొనడం, కొన్ని చాలామంది స్పీకర్స్ కూడా వారి యొక్క అభిప్రాయాలను తెలియజేయడం, ఇదంతా కూడా ఒక రాజకీయ పార్టీ ఒక పద్ధతిగా బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీ చేసే ప్రక్రియ అనమాట. అదే ఈరోజు 2 గంటల పాటు నిర్వహించే సభలకే అష్టకష్టాలు పడి జనాలను సమీకరించాల్సిన పరిస్థితి మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. కానీ 3 రోజుల పాటు జరుగుతున్న ఈ ప్రతినిధుల సభలు కానీ, అలాగే మహానాడు బహిరంగ సభ కానీ జస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని వేలాది మంది, లక్షలాది మంది స్వచ్ఛందంగా తరలి వస్తూ ఉన్నారు. కాబట్టి ఇది గత మహానాడుల కన్నా భిన్నంగా ఈరోజు కడపలో జరుగుతూ ఉంది.
సార్ నాగేశ్వర గారు, మీరు చెప్పండి, వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు అవి ఎలా చేశారు, ఎలా సాగుతున్నాయి?
ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఇటువంటి అప్పుల ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సంవత్సరం కాలంలో బ్రహ్మాండమైన పరిపాలన అందించారు. మేము అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా స్వచ్ఛందంగా ఈరోజు మహానాడుని విజయవంతం చేయడానికి ప్రజలు వేలాది మందిగా తరలి వస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన దీనికి అర్థం చేసుకోవాలని చెప్పి ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు చెప్తా వాళ్ళకి మాట్లాడడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. ఈరోజు ఈ జన సమూహాన్ని చూస్తే వాళ్ళకి అర్థం చేసుకోవాలని చెప్పి సందర్భం తెలియదు.
అశోక్ రెడ్డి గారు, మీరు చెప్పండి.
ఈరోజు కార్యకర్తలందరూ ఈ యొక్క విధానాన్ని హర్షిస్తూ ఉన్నారు. పార్టీ ఏదైతే లోకేష్ బాబు గారు 6 తీర్మానాలను ప్రవేశపెట్టారో రాబో 40 సంవత్సరాలకి పార్టీ మళ్ళా మనకి ముందుకు పోవాలనంటే వీటన్నిటిని ముందుకు తీసుకుని పోయినట్లయితే మనకు పార్టీ కొత్తగా ముందుకు పోతుందనేది ఒకటైతే, ఈరోజు నాయకులు కార్యకర్తలందరూ ముక్త కంఠంతో లోకేష్ గారు పార్టీని నడిపేదానికి ఆయన కార్యనిర్వాహకంగా ఆయన యాక్టివ్గా ఒక దీనికి ముందుకు వచ్చినట్లయితే పార్టీ రాబో 40 సంవత్సరాలు కూడా ముందుంటుందనేటువంటి విశ్వాసంతో రాష్ట్రంలో ఉన్నారు.
ఇది మహానాడు నిర్వహణకు సంబంధించి నేతల స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో విఎస్ఎన్ కృష్ణ, ETV news, Kadapa నుంచి. Over to studio.